దేశానికే తలమానికమైన పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టును చాలా చిత్తశుద్ధితో ఎన్డీఏ కూటమి పూర్తి చేస్తోంది. ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ వెల్లడి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చెప్పినట్లు సోమవారం విజిటింగ్లో భాగంగా ఈరోజు ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ ప్రాజెక్టుకు విచ్చేసి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుతో కలిసి స్పిల్వే డయాఫ్రమ్ వాల్ పనులను పరిశీలించారు. సంబంధిత ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారితో కాంట్రాక్ట్ బేస్ సంబంధించిన క్వాలిటీ గురించి వారితో మాట్లాడారు. అనంతరం అన్ని శాఖల అధికారులతో సమావేశంలో భాగంగా పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ are and are పునరావాసం, గత ప్రభుత్వంలో అవకతవకల గురించి ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ట్రైకర్ చైర్మన్ బోరగం శ్రీను, జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవి, జంగారెడ్డిగూడెం ఆర్డీఓ, ఐటీడీఏ పీఓ, ఎంఆర్ఓలు, ప్రాజెక్ట్ ఇంజనీర్స్, ఆల్ డిపార్ట్మెంట్ సిబ్బంది, ఏడు మండలాల ఎన్డీఏ కూటమి నాయకులు, మండల ప్రెసిడెంట్స్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఐదు వందల కోట్లని రిలీజ్ చేయడం, అలాగే మళ్ళీ పోలవరం నిర్వాసితులకి ఏదైతే కాలనీకి సంబంధించి గత ప్రభుత్వాలు ఎన్నో వైఫల్యాలు జరిగినాయి, దానికి సంబంధించి మళ్ళీ రీకన్స్ట్రక్షన్స్ కోసం టెండర్స్ వేయడం, ఇవన్నీ కూడా ఎన్నికల్లో మనం ఏదైతే నిర్వాసితులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటూ వచ్చాం. అలాగే మినిస్టర్ గారు రామనాయుడు గారు, అలాగే ఎంపీ గారు మహేష్ గారు ఈరోజు పోలవరం ప్రాజెక్టు మీద అలాగే పోలవరం నిర్వాసితుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. అలాగే రోడ్స్ విషయంలో కూడా బీఆర్కి సంబంధించి సుమారు ముప్పై కోట్ల రూపాయలు ఇస్తే ఎంపీ గారు కూడా స్పెషల్ గ్రాంట్స్ మనకి పోలవరం కానీ కుక్కునూరు, వేలేరుపాడు, అలాగే ముఖ్యమైన రహదారులు కూడా ఆయన స్పెషల్ ఫండ్స్ నుంచి మనకి పోలవరం మీద ఏదైతే ఆయనకు ఉన్నటువంటి ప్రేమ మీద ఈరోజు మనకి ఫండింగ్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. అలాగే ముఖ్యంగా మన ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి ఒక్క డెవలప్మెంట్ కూడా ఈరోజు గవర్నమెంట్ ఒక శ్రద్ధతో ఈరోజు గిరిజనులు అభివృద్ధి చేయాలి, అలాగే గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మంచి ఇంట్రెస్ట్ ఈరోజు ప్రత్యేకమైన నిధులు మనం కేటాయించడం జరుగుతుంది. అలాగే స్పెషల్ గా పోలవరం ప్రాజెక్ట్ ని రెండు వేల ఇరవై ఏడు కల్లా ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలని, అలాగే పోలవరం నిర్వాసితులందరూ కూడా ప్రతి సంవత్సరం వరదలు వస్తే వాళ్ళు ప్రాణాలు అరచేతితో పట్టుకొని వాళ్ళు పంటలు గట్టుల్లో వెళ్ళి అనేక ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ కూడా మన ప్రభుత్వంలో లేకుండా ఉండాలని వాళ్ళని ఇమీడియట్లీ గా వాళ్ళ కాంపన్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ సీజన్ కల్లా వాళ్ళని సురక్షిత కాలనీకి తరలించి వాళ్ళకి ఏదైతే కాలనీలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి, వాటర్ సమస్య కానీ, లేకపోతే కరెంట్ కానీ, లేకపోతే సిసి రోడ్లు కానీ, వాళ్ళు నిర్మించి నిర్మించినటువంటి ఇళ్లలో నాణ్యత లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రీసెంట్ గా మన మినిస్టర్ గారు కూడా రామనాయుడు మన మనోహర్ గారు కూడా విజిటింగ్ చేయడం జరిగింది. చాలా గత ప్రభుత్వాల్లో తప్పిదాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఎంపీ గారి సారథ్యంలో మన పోలవరం కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో ముందుకెళ్తుందనడానికి ఎటువంటి ఇది లేదు. తప్పకుండా మన పోలవరాన్ని డెవలప్మెంట్ చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఉన్నారు. అలాగే రానున్న రోజుల్లో ఏదైతే గత ప్రభుత్వాల్లో కనీసం ఎక్కడ కూడా ఒక సిమెంట్ రోడ్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన పదకొండు నెలలకే ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో సిసి రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ ఇవన్నీ కూడా మంచి మంచి ఫండ్స్ మనకి పోలవరంకి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి చేసేటువంటి ప్రతి పనిని ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. వారు ఏదైతే ఎన్నికల్లో మనం ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాం, అలాగే వారు వేసినటువంటి ఓటుకు కూడా న్యాయం చేసే విధంగా మనం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి, అలాగే నిర్వాసితులందరూ కూడా న్యాయం చేయాలి అని సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన ఎంపీ గారు మహేష్ గారు కూడా మంచి పట్టుదలతో ఉన్నారు. అలాగే కేంద్రం నుంచి మనకి ప్రత్యేకమైన నిధులు, అలాగే మన రాష్ట్రానికి ఏదైతే మోదీ గారు ఒక మంచి ప్రేమతో ఈరోజు ఆ ముందుకు వెళ్తున్నారు. కాబట్టి తప్పకుండా అమరావతి అలాగే మన పోలవరం ప్రాజెక్టు ఎట్టి పరిస్థితులు పూర్తవుతుందని మేమందరం కూడా దృఢంగా నమ్ముతున్నాం. రానున్న రోజుల్లో ప్రభుత్వానికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్తుందని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాం.